Dosa. Dosa. Hello friends, morning morning good morning. Good మార్నింగ్లో ఇవాళ టిఫిన్ వచ్చేసి చూశారు కదా, ఎగ్ దోశ. ఎంతమందికి చల్లని వెదర్లో వేడి వేడిగా టిఫిన్ అంటే ఇష్టం? చూశారు కదా, వేడి వేడిగా ఎగ్ దోశ వేస్తున్నాను పిల్లలకి ఫ్రెండ్స్. దీంట్లోకి కాంబినేషన్ చట్నీ. మేమైతే కారం వేసి చల్లి తింటాము. చూశారు కదా, దీంట్లో కాంబినేషను పుటానాలు, అది చట్నీ పప్పు, పచ్చి కొబ్బరి, కొంచెం కరివేపాకు, గ్రీన్ చిల్లీస్ వేసి చేశాను. గ్రీన్ కలర్లో ఉంది చట్నీ. చూసారు కదా, దీని కాంబినేషన్ అయితే ఇదండి టిఫిన్ చట్నీ. చూసారు కదా, మీరు ఇంట్లో ఎంతమంది మార్నింగ్ టిఫిన్ వేసుకొని తింటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన విజయవాడ పీపుల్ అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. స్కూల్కి టైం అవుతుంది కదా పిల్లలకి, తొందర తొందరగా దోశలు వేస్తున్నాను. దాంట్లో ఎగ్ దోశస్ వేస్తున్నాను. కొంతమంది ఎగ్ దోశలో కారం వేయకుండా తింటారు, కొంతమంది వేసి తింటారు. అయితే మీరు ఎలా తింటారో కామెంట్ చేయండి నాకు. చూసారు కదా, వేడి వేడిగా దోశలు చట్నీతో మార్నింగ్ ఫాస్ట్గా టిఫిన్ వేసి ఇచ్చేస్తే వేడి వేడిగా తిని వాళ్ళు కూడా హ్యాపీగా వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.